Hello hi friends, welcome to Jaanu Tarots. Good evening అండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, మరి మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారా, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా అనే దానికి మనం రీడింగ్ చేద్దాం ఈరోజు. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much. అలాగే మన వీడియోస్ చూసే వాళ్ళు ముందుగా ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. మీ యొక్క పర్సన్ని త్రీ టైమ్స్ తలుచుకోండి, ఓకేనా? మనసులో మీ యొక్క పర్సన్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది ఓన్లీ వాట్సాప్ మాత్రమే, ఓకేనా? నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ని మనసులో తలుచుకోండి. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా లేదా, ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ అండ్ నా వ్యూవర్స్ వాళ్ళకి కాల్ ఆర్ మెసేజ్ రావడం జరుగుతుందా యూనివర్స్? ప్రజెంట్ అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మరి ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి బయటపడతారా? యూనివర్స్ మీకు గైడెన్స్ని తెలియచేయండి. నా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉండే పర్సన్తో రీయూనియన్ జరిగే అవకాశం ఉందా, కాల్ ఆర్ మెసేజ్ వచ్చే అవకాశం ఉందా? యూనివర్స్ మీ గైడెన్స్ని తెలియచేయండి. నేను ఒక త్రీ కార్డ్స్ తీస్తాను. టెంపరెన్స్ చూసారా, పాజిటివ్ కార్డ్. అలాగే the chariot. ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. The lovers, excellent card. ఇవన్నీ కూడా మేజర్ కార్డ్స్, ఓకేనా? టెంపరెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా వస్తుంది. The chariot అంటే ఇంకా ఇప్పటి వరకు బ్లాక్లో ఉన్నారు కానీ ఇప్పుడు మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తారట. ఖచ్చితంగా కాలర్ మెసేజ్ చేయడం అయితే చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నెగిటివిటీ పాజిటివిటీ రెండింటిని కూడా ఇండికేట్ చేసుకొని తను రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ కోసం. ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి రీయూనియన్ చేసుకోవాలి, మీతో ఒక మంచి న్యూ బిగినింగ్ చేయాలి, తన మనసులో ఉన్న మాట మీతో షేర్ చేసుకోవాలి, మీకు ఒక చిన్న మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు, ఓకేనా? ఇది చాలా పాజిటివ్ రీడింగ్ అని ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి లేదా కామెంట్స్ చేయండి, క్లైమ్ this video అని చెప్పేసి. ఖచ్చితంగా మీ లైఫ్లో రెసినేట్ అవుతుంది ఇది, ఓకేనా? మరి మీ మనసులో ఉండే పర్సన్ మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు యూనివర్స్? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్తో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు తెలియచేయండి. వాళ్ళు ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి? The high priestess, మీరు చాలా సింగిల్గా ఉంటారట, మీ ఫ్యామిలీ కోసం చాలా కష్టపడతారట, మీకు చాలా టాలెంట్ ఉంది, మీరు నా కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు అందరితో చాలా పాజిటివ్గా మాట్లాడతారు, మీకు మనసులో కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ ఏమీ లేవు, నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తారు, అందరికీ మంచి చేయాలని చెప్పి చూస్తారు. మీరు ఏది చేసినా కూడా క్లారిటీ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి మీకు ఒక చాలా టాలెంట్ ఉన్న పర్సన్ అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అనుకుంటున్నారు, ఓకేనా? మరి ఇంకా ఏమనుకుంటున్నారు?
The world మీకు మంచి గుర్తింపు, ప్రపంచంలో మీరు ఏది చేయాలనుకున్న సక్సెస్ ఉంటుంది. ప్లస్ మీరు ఎంతమంది ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు తప్పించి మీ పర్సన్ మీ ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయట్లేరు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఈ యొక్క కనెక్షన్కి మంచి గ్రోత్, సక్సెస్, హ్యాపీనెస్ ఇవన్నీ కూడా మీరు చూడబోతారట. సక్సెస్ అంతా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇంకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా. మేడం మీరేంటి అలా మాట్లాడుతున్నారు, అసలు నా నెంబర్ని మా పర్సన్ బ్లాక్ చేశారు, అసలు నన్ను అన్బ్లాక్ చేస్తారా, నాతో మాట్లాడతారా, అసలు నాకు ఆ నమ్మకమే లేదు, మీరేమో మళ్ళీ కలుస్తారు, కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు అంటున్నారు, రీయూనియన్ జరుగుతుంది అంటున్నారు, కానీ నాకు నమ్మకం లేదు మేడం అని కొంతమంది ఉన్నారు. మీరు అలా నెగిటివ్లో ఉంటే ఖచ్చితంగా మీకు అదే జరుగుతుంది. నెగిటివ్లో ఉండకండి, మీ పర్సన్ మీద నమ్మకంతో ఉండండి. లేక మీరు డివైన్ అండ్ ఏంజల్స్ని ఫర్గివ్నెస్ అడగండి. ఎందుకంటే మీ పర్సన్ని మీరు జెన్యున్గా ఇష్టపడ్డారు కదా, ఇష్టపడ్డప్పుడు అట్లా నెగిటివ్లో ఉంటే ఎలా, మీ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళాలి కదా. అయితే ఖచ్చితంగా ఇక్కడ డివైన్ మనకు చెప్తున్నారు, ఈ యొక్క పాజిటివ్ థింగ్స్ని మీరు క్లైమ్ చేసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, ఓకేనా, నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా డివైన్ మీకు మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంతగా అసలు మీరు అనుకోలేరట, మళ్ళీ నేను నా పర్సన్తో మాట్లాడతానా, నా పర్సన్తో లైఫ్ లైఫ్ని కొనసాగిస్తానా అని చెప్పేసి అట్లా కొనసాగించేస్తారట. మీరు అనుకున్న గ్రోత్, సక్సెస్ చూస్తారట, హ్యాపీగా ఫీల్ అవుతారట తర్వాతకి. ఇంకేమనుకుంటున్నారు నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు? The moon. The moon అంటే కొంచెం నెగిటివిటీ, అంటే మీ యొక్క పర్సన్కి మీ గురించి కొంచెం నెగిటివిటీ, కొంతమంది చెడుగా చెప్పే వాళ్ళు ఉన్నారు మిమ్మల్ని వద్దని చెప్పేసి, లేదా మీకే మీ పర్సన్ గురించి చెడుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. దానివల్ల మీరు ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయి ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మరి ఈ యొక్క కనెక్షన్ అనేది ముందుకెళ్తుందా యూనివర్స్? స్ట్రెంగ్త్ ఖచ్చితంగా వెళ్తుంది. స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకోండి, కొంచెం టైం పట్టినా పర్లేదు, మీకు డివైన్ అనేది తోడుంటారట. స్ట్రెంగ్త్ ఖచ్చితంగా స్ట్రెంగ్త్ తెచ్చుకొని ఈ యొక్క కనెక్షన్ అనేది ముందుకెళ్తుంది, ఓకేనా, ముందుకెళ్తుందని చెప్పేసి డివైన్ చెప్తున్నారు. The hierophant ఖచ్చితంగా మ్యారేజ్ కోసం చాలామంది చూస్తున్నారండి ఈ వీడియో చూసేవాళ్ళు. మ్యారేజ్ కూడా జరుగుతుంది, లేదా ఎంగేజ్మెంట్ కూడా జరుగుతుంది, ఓకేనా. మీరు అనుకున్న పర్సన్తో మీకు మ్యారేజ్ జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీ సైడ్ కూడా ఒప్పుకుంటారు, ఓకేనా. వాళ్ళ ఫ్యామిలీని తను ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారట. మీరు అనుకున్న గ్రోత్, మ్యారేజ్, రీయూనియన్ ఇవన్నీ కూడా మీరు మీ యొక్క లైఫ్లో చూస్తారట మీ పర్సన్తో, ఓకేనా. మరి నేను ఒకసారి పెండిలాన్ని క్వశ్చన్ చేద్దాము దీనికి. మీరందరూ కూడా క్లైమ్ చేసుకొని మన వీడియో రావడంతో ఒక చిన్న లైక్ ఇవ్వండి. డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. డౌట్స్కి కామెంట్స్కి నేను రేపటి రీడింగ్లో రిప్లై ఇస్తాను, ఓకే. చూడండి, Please universe and angels, చూసే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్తో అండ్ నా వ్యూవర్స్కి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా నాకు మాకు మీ ఆన్సర్ని తెలియజేయండి. రీయూనియన్ జరిగే అవకాశం ఉందా నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా అంటే ఇక్కడ నాకు చెక్ అగైన్ అని చూపిస్తుంది. మళ్ళీ ఒకసారి ట్రై చేయమంటున్నారు, చేస్తారు. Okay, please universe and angels, చూసే నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి కాల్ ఆర్ మెసేజ్ చేయడం జరుగుతుందా? చూసారా, కాల్ ఆర్ మెసేజ్ చేయడం జరుగుతుందా? కాంటాక్ట్ వస్తుందా నా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుందా? ఇక్కడ నాకు ఎస్ అని వస్తుంది. చూసారా, మీకు అర్థమైపోయిందా? నేను ఇప్పుడు క్వశ్చన్ క్లారిటీగా అడిగాను, ఇంతకుముందుకి రీయూనియన్ జరుగుతుందా అని చెప్పి అడిగాను కదా, అందుకే చెక్ అగైన్, మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ అడగండి అన్నారు. అప్పుడు నేను తప్పుగా అడిగాను కదా క్వశ్చన్ని, అందుకే నాకు ఆన్సర్ ఇవ్వలేదు. ఇప్పుడు చూడండి, కాలర్ మెసేజ్ వస్తుందా వాళ్ళ పర్సన్ నుండి నా వ్యూవర్స్కి అంటే ఎస్ అని చూపిస్తున్నారు. ఓకేనా? Thank you universe, thank you so much, thank you. చూసారు కదా, డివైన్ అండ్ పెండిలాన్ని కూడా మనం క్వశ్చన్ చేసాము. ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా ఈ పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే. మరి మీ పర్సన్ మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, తన లవ్ హ్యాండ్ రైటింగ్ మెసేజ్ చూద్దాం మనం, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్కి కార్డు కింద పడిపోయింది చూద్దాం. ఓకే, నా జీవితం ప్రస్తుతం గందరగోళంగా ఉంది. చూసారా, నా బెస్ట్తో సహించపెట్టరు, నేనెవరో నాకు తెలియడం లేదు. చూసారా, తన జీవితం తనకే తెలియకుండా గందరగోళంగా ఉందట. అసలు ఆయన ఏం ఆలోచిస్తున్నాడు ఏంటో తనకే అర్థం కావట్లేదట. తన మనసుని బాధ పెట్టకండి అని చెప్పి చెప్తున్నారు. నేను ఎవరో నాకే తెలియట్లేదు అని అంటున్నారు. ప్రజెంట్ తన ఆ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎలా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి తనకు అర్థం అవ్వట్లేదు. ఓకేనా? ఖచ్చితంగా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందంట. ప్లీజ్ యూనివర్స్, మరి ఇంకేమనుకుంటున్నారు, ఇంకా నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్, వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్కి ఇంకేం చెప్పాలనుకుంటున్నారు. ఇంకో కార్డ్ ఓపెన్ అయిపోయింది చూడండి. నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది, నాతో జీవితాన్ని పంచుకుంటావా, నువ్వు చాలా అందంగా ఉంటావు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. మీ పర్సన్ తోట జీవితాన్ని అట పంచుకుంటారా, నిన్ను హగ్ చేసుకోవాలని ఉందట తనకి, మీరు చాలా అందంగా ఉంటారట. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? Final card.
నేను నిన్ను కోల్పోతున్నానేమో అని భయపడుతున్నారు. చూసారా, తను మిమ్మల్ని కోల్పోతున్నానేమో అని చెప్పేసి భయపడుతున్నారట. ఈ పెయిన్ ఎప్పటికైనా తగ్గుతుందా, నా భయం ఎప్పుడైనా తగ్గుతుందా, నేను నిన్ను కోల్పోవడం అనే భయము తగ్గుతుందా ఎప్పుడైనా, అంటే మన ఇద్దరం కలిసి ఒక దగ్గరే ఉండి హ్యాపీగా ఉంటానా, నా బాధ తగ్గుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. నాకు నువ్వు బయటకు కనిపించేలా కావాలి, నీ ప్రేమట తనకి బయటికి కనిపించేలా కావాలట. అలా కనబడట్లేదట ప్రజెంట్ అయితే. అందుకే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, మీ ప్రేమనంట వాళ్ళకి కనిపించేలా చెయ్యండి అని చెప్పేసి మీ పర్సన్ అడుగుతున్నారు. ఓకేనా? మరి ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా అక్క ఈ క్వశ్చన్కి రీడింగ్ చేయండి అని చెప్పేసి పెట్టండి, నేను ఆ క్వశ్చన్స్కి రీడింగ్ చేస్తాను. ఓకే, ఇది అండి. Thank you అండి. Thank you so much.